ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 33 గురించి తెలుసుకోబోతున్నాం. భగవద్గీత అద్వైత ప్రతిపాదకం. ఆత్మస్వరూపాన్ని గూర్చి చెబుతూ భగవద్గీత ఇది ఆత్మ వినాశరహితం, నిత్యం, పుట్టకలేనిది, అజం, అవ్యయం, మార్పులు లేనిది, అవ్యక్తం, చూడశక్యం కానిది, సనాతనం, అచిత్యం, ఆలోచించకుండా శక్యం కానిది, అవికార్యం, ఎట్టి మార్పులు కలిగించడానికి శక్యం కానిది అని బోధిస్తున్నది. ఏతాదృశ లక్షణలక్షితమైన ఆత్మ ఒక్కటే, అనేకాత్మలు కానీ జీవాత్మ పరమాత్మ అనే భేదం కానీ లేదు అని కూడా అనేక ప్రదేశాల్లో స్పష్టంగా బోధిస్తున్నది. య ఏనం వేత్తి హంతారం మొదలు అవ్యక్తో యమచిన్యో యమ వికార్యో యువచ్యతే 2.25 వరకు అనాత్మ ధర్మాలైన వికారాలేవి ఆత్మకు లేనివి ఉపదేశించబడింది. వాసుదేవ సర్వం ఇత్యాది వాక్యాలు బ్రహ్మేవేదం సర్వం ఆత్మైవేదం సర్వం ఇత్యాద్యుపనిషద్వాక్యాల అర్థాన్నే బోధిస్తున్నాయి. క్షేత్రజ్ఞం చూపి చాపి మాం విధి సర్వక్షేత్రం భారతం 13.2 అనే శ్లోకం జీవాత్మ పరమాత్మకై బోధిస్తున్నది. క్షేత్రజ్ఞం అని ఏకవచన ప్రయోగం అని శరీరాలలోనూ ఉన్న ఆత్మ ఒక్కటే అని బోధిస్తున్నది. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ చిత్తం అనే వాక్యంలో ఆత్మ ఉపదేశింప భేదం చేత వేరువేరుగా ఉన్నట్లు కనబడిన వాస్తవంలో అది భేదరహితమే అని చెప్పబడింది. యదా భూత ప్రథభావమేక సమమ పశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యేత్ తదా 13.30 అనే శ్లోకం భేదభావాన్ని త్యజించి ఆత్మైక్యాన్ని చూచేవాడు బ్రహ్మస్థితి రూపమైన మోక్షాన్ని పొందుతాడు అని చెప్పుచున్నది. ఈ విధంగా భగవద్గీత అనేక స్థలాల్లో అద్వైతాత్మ తత్వం పరమార్థ సత్యం అని ప్రతిపాదిస్తున్నది. జ్ఞాన కర్మ మార్గాలలో జ్ఞానం ఒకటే మోక్ష సాధనం. జ్ఞానానికి కర్మకి ఏమాత్రము పొత్తు కుదరదు అని కూడా అనేక స్థలాల్లో స్పష్టంగా చెప్పబడింది. దదామి బుద్ధియోగం తం ఏన మయాయుపయాంతి తే 10.10. న హి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తం సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. యథైతాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్కురుతే అర్జున. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కురుతే తదా జ్ఞాని త్వాత్మైవ మే మతం. ఆత్మజ్ఞానానికున్న వైశిష్ట్యాన్ని, మోక్షానికి జ్ఞానమే ఏకైక సాధనమని బోధించే ఇలాంటి వాక్యాలు భగవద్గీత నిండా ఎన్నో ఉన్నాయి. హఠయోగాదుల ద్వారా ఇంద్రియాలు గట్టిగా బిగబట్టుకుని కూర్చున్న మనసులో మాత్రం భోగవాంఛ ఉండనే ఉంటుంది. అది కూడా పోవాలంటే ఆత్మ సాక్షాత్కారం ఒక్కటే మార్గం అని చెప్పబడింది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసో హ్యస్య పరం దృష్ట్యా నివర్తతే.